అందరికీ మరణాత. ప్రభునందు ప్రియులారా, మీరందరూ బాగున్నారా? దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాము. వాక్య గ్రంథంలో నుండి ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాం. మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించుకొనిన తన పినతండ్రి అయిన అబీహయీలు కుమార్తెయగు ఎస్తేరు రాజునద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొక్క షండుడైన హేగే నిర్ణయించిన అలంకారము గాక ఆమె మరి ఏమీ కోరలేదు. ఎస్తేరును చూచిన వారందరికీ ఆమె యందు దయ పుట్టెను. ప్రియులారా, దేవుని వాక్యాన్ని గమనించినట్లయితే ఇక్కడ ఎస్తేరు గ్రంథం ఉన్నది, ఇంకొక గ్రంథం ఉన్నది. ఆ గ్రంథము రూతు గ్రంథము. స్త్రీల పేరు మీద రెండు గ్రంథాలు ఉన్నట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ఎస్తేరు గ్రంథంలో ముఖ్యముగా ముగ్గురు ఉన్నారు. ఒకరు అహష్వేరోషు, ఇంకొకరు ఎస్తేరు, మూడవదిగా మొర్దెకై. ప్రియులారా, హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు అహష్వేరోషు అనే ఆయన పరిపాలన చేశారని మొదటి అధ్యాయము మొదటి వచనములో మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఒకానొక దినమందు అహష్వేరోషు అనేటువంటి రాజు తన సామంతులకు విందు చేశాడు. విందులో ఉండగా తన యొక్క రాణిని వారికి చూపించాలని అతడు ఆశపడ్డాడు. అయితే అక్కడికి రావడానికి అతని రాణి అయినటువంటి వస్తి నిరాకరించింది. అందువల్ల అక్కడ ఉన్నవారు సలహా చెప్పారు, ఏమే రాణిగా ఉండడానికి తగదని సలహా చెప్పారు. మరి క్రొత్త రాణి కావాలి కాబట్టి అతడు పరిపాలన చేస్తున్నటువంటి 127 సంస్థానములో నుండి 127 కన్యకలను తీసుకుని వచ్చారు. అందులో మొర్దెకై తన యొక్క పినతండ్రి కూతురు ఎస్తేరమ్మ ఉన్నది. ఎస్తేరమ్మను మొర్దెకై తన యొక్క కుమార్తెగా మరి స్వీకరించాడు. ప్రియులారా, ఆ యొక్క ఎస్తేరమ్మ రాజు యొక్క అంతఃపురమునకు తీసుకొని రాబడింది. ఆమెతో పాటు మొత్తం 127 మంది కన్యకలు రాణి అవటం కొరకు సిద్ధపరచబడ్డారు. అలంకారములు ఇవ్వబడి సిద్ధపరచబడ్డారు. వారిలో ఒకరిని అహష్వేరోషు రాణిగా చేసుకుంటాడు. ప్రియులారా, ఎస్తేరమ్మ ఏ అలంకారములు కోరలేదు, కానీ రాజు యొక్క సేవకుడైనటువంటి హేగే చెప్పినట్లుగా అతడు ఇచ్చిన అలంకారములు మాత్రమే ధరించింది. కానీ మిగిలిన వారు వారికి ఇష్టమైనటువంటి అలంకారాలు ధరించారు. ప్రియులారా, రాజుగారి రుచులన్నీ కూడా ఆ సేవకుడికి తెలుస్తాయి.
కాబట్టి రాజుగారికి ఎలా ఉంటే రాజుగారు ఇష్టపడతాడో ఆ విధంగా సిద్ధపరిచాడు ఎస్తేరమ్మను హేగే. ప్రియులారా, హేగే ఒక నపుంసకుడు. మరి ఆ యొక్క ఎస్తేరమ్మ తాను ఇష్టం నెరవేర్చుకోలేదు, కానీ ఆ యొక్క సేవకుడి మాటకు లోబడింది. మనము కూడా వధువు సంఘముగా సిద్ధపడాలంటే, రాకడలో వెళ్ళాలంటే మనము కూడా పరిశుద్ధాత్మ తండ్రికి లోబడవలసిన వారమైనాం. ప్రియులారా, ఆమెలో ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే విధేయత. సేవకుడి మాట ఎందుకు వినాలని ఆమె అనుకోలేదు, కానీ ఆమె సేవకుని మాటకు లోబడింది. సేవకుడు ఇచ్చినటువంటి వస్త్రాలు, సేవకుడు ఇచ్చిన అలంకారాలు తాను ధరించింది. ఆమెను చూచినటువంటి అహష్వేరోషు ఇష్టపడ్డాడు. అహష్వేరోషు ఆమెను రాణిగా చేసుకున్నాడు. ప్రియులారా, ఆమెను చూచిన వారందరికీ ఆ దయ కలిగింది. ఆమె రాణి కావాలని ప్రజలు కోరుకున్నారు. కాబట్టి ప్రియులారా, మనం ఏమీ లేని వారమైనప్పటికీ కూడా, దీనస్థితిలో ఉన్నప్పటికీ కూడా మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, దేవుని ఎడల విధేయత కలిగి ఉంటే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. ఏమీ లేకపోయినా ఆమె యొక్క గురి ఏంటంటే కోటలోనికి వెళ్ళడమే, రాణి కావడమే. ప్రియులారా, మన యొక్క గురి ఏంటంటే మనకేమీ లేకపోయినా సరే మనము రాకడలో వెళ్ళాలి. అది మన గురి. ప్రభు వస్తారు, నేను వెళతాను అనేటువంటి గురి మనము కలిగి ఉండవలసినటువంటి వారమైనాం. కాబట్టి ప్రియులారా, వాక్యములో గమనించినట్లయితే 22వ అధ్యాయము 20వ వచనములో ఆమె రాణి అయినప్పటికీ కూడా తనను పెంచి తనను కుమార్తెగా స్వీకరించినటువంటి మొర్దెకైకి ఆమె లోబడినట్లుగా వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని చూచినట్లయితే ఆ యొక్క ఎస్తేరు ఎంతో విధేయత కలది, ఎంతో భక్తి కలది. ఇంకా 17వ వచనం గమనించినట్లయితే వష్తికి బదులుగా రాణిగా అహష్వేరోషు ఆమెను నియమించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అలాగే ఆ తల్లిదండ్రుల ఎడల విధేయత, పెద్దల ఎడల విధేయత కలిగి ఉండవలసిన వారమైనాం. అలాగే ఆ దేవుని యందు విశ్వాసం కలిగి ఉండవలసిన వారమైనాం. ప్రియులారా, దేవుడే ఎవరిని కూడా అలక్ష్యం చేసేవాడు కాదు. ప్రతి ఒక్కరి ఎడల ఆయన ప్రేమ కలిగి ఉన్నాడు. తన ఎడల యథార్థ హృదయము కలిగిన వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతటా సంచరించుచున్నది అని వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నాం. ఎస్తేరమ్మ గురించినటువంటి సంగతులు చాలా గొప్ప సంగతులు ఇంకా ఉన్నాయి. మరొక మారు వాటిని వివరించుకుందాం. ప్రియులారా, ఈ యొక్క వాక్యమును మనం గమనించినట్లయితే దేవుడు నరుని యొక్క వేషమును చూడడు, కానీ వారి భక్తిని, వారి విశ్వాసమును, వారి విధేయతను చూచేవారై ఉన్నారు. కాబట్టి దిగులు చెందవద్దు. దేవుడే ఒకానొక దినమందు మిమ్మల్ని హెచ్చించులాగున ఆయనకు లోబడి ఉండండి, ఆయన వాక్యానికి లోబడి ఉండండి, ఆయన యందు విశ్వాసం కలిగి ఉండండి. అలాగు చేసి దైవ దీవెన పొందండి. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని ఘనపరిచి మిమ్మలను వృద్ధిలోనికి తీసుకుని వచ్చును గాక. అందరికీ మరణాత.